హాయ్ అండి, నమస్తే. Welcome to Sujatha Health Kitchen. ఈరోజు మనం రాఖీ పౌర్ణమి కోసం సగ్గుబియ్యం సేమియాతో payasam చేసుకుందామండి. సో నార్మల్గా ఈ payasam చల్లారే కొద్దీ గట్టి పడిపోతుందండి. అలా గట్టి పడకుండా పర్ఫెక్ట్ టెక్స్చర్తో క్రీమీగా ఉండేలాగా చేయాలంటే నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది కావాల్సిన పదార్థాలు చూద్దామండి. షుగరు రెండు కప్పులండి, సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకున్నాను, సేమియా హాఫ్ కప్పు తీసుకున్నానండి, జీడిపప్పు, కొబ్బరి, కిస్మిస్, ఇలాచి, బాదం పప్పులండి, నెయ్యి ఒక రెండు మూడు స్పూన్లు సరిపోద్ది, కుంకుమ పువ్వు అండి, పాలు ఒక హాఫ్ లీటర్ అండి. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి, బౌల్ వేసేస్తున్నాను. ఈ సగ్గుబియ్యం నానబెట్టాల్సిన అవసరం లేదండి, అప్పటికప్పుడు చేసుకునే payasam అండి. ఒక రెండు స్పూన్ల నెయ్యి వేస్తున్నానండి. ఇందులో నెయ్యి వేసి కలిపి పక్కన పెడదామండి. ఇలా నెయ్యి వేసి కలపటం వలన సగ్గుబియ్యం విడివిడిగా మనకి ముత్యాలా కనిపిస్తుందండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు దీన్ని పక్కన ఉంచుదామండి. గమనించారు కదా, నేను ఇక్కడ నానబెట్టట్లేదండి. స్టవ్ ముట్టించి చిన్న పాన్ పెడుతున్నానండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. మూడు స్పూన్లు కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి. జీడిపప్పు వేద్దామండి. జీడిపప్పు కూడా ఒక రెండు స్పూన్ల వరకు, మూడు స్పూన్లు ఉంటాయండి జీడిపప్పు వేస్తున్నాను. బాదం పప్పులు ఒక పది గింజల వరకు తీసుకున్నానండి, వేస్తున్నాను. కిస్మిస్ వేస్తున్నానండి. ఇదే బాండీలో ఒక హాఫ్ కప్పు, అంటే ఆల్రెడీ ఇది రోస్ట్ చేసిన సేమియా అండి, ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. పక్కన పెట్టి చల్లారనిద్దామండి. స్టవ్ పైన మరో బాండి పెడదామండి. మనం ఈ కప్పుతో ఒక కప్పు మనం సగ్గుబియ్యం తీసుకున్నాం కదండి, వన్ is to six ఆరు కప్పులు వాటర్ పోద్దామండి. హల్వా కనైతే మూడు కప్పులే సరిపోతాయండి. మనం ఇక్కడ payasam చేసుకుంటున్నాం కదా, ఆరు కప్పులు పోసామండి. ఈ వాటర్ రోలింగ్ బాయిల్ రావాలండి. ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం పాలు కాసుకుందామండి. ఇలా డైరెక్ట్గా పాలు పెట్టిన దానివల్ల పొంగిపోతాయండి. అస్తమానం ఇంట్లో పాలు పొంగిపోకూడదు అని, అంత ఇంటికి మంచిది కాదు అని మా అత్తగారు చెప్తూ ఉంటారండి. కరెక్టో రాంగో నాకు తెలియదు కానండి, ఈ పాలు పొంగిపోతే ఈ స్టవ్ క్లీన్ చేసుకోవడం మాత్రం పరమ చిరాకు ఉంటుందండి. అలా పొంగిపోకుండా ఒక చిన్న టిప్ అండి. పెనం కానీ లేదా నేను తిక్కిగా ఉన్న పేటు కానీ తీసుకొని స్టవ్ మీద పెట్టేసేయండి. స్టవ్ మీద పెట్టి దాని తర్వాత పాత్ర పెట్టండి. ఇలా చేయడం వల్ల మనకి పాలు పొంగిపోకుండా ఉంటాయండి. పైగా మనకి మీగడ కూడా పైన తేలుతుంది.
ఇంకా ఇప్పుడు సమ్మర్లో మనం టూ అవర్స్లో తోడేసేసిన తోడుకుంటుందండి. ఇందులోనే ఉంచి మనం గోరెచ్చగా అయిన తర్వాత తోడేసేసి తొందరగా తోడుకుంటుందండి. ఈ సమ్మర్ అయితే ఎలా అయినా మనకు తోడుకుంటుంది. ఒక్క వింటర్ రైనీ సీజన్ మాత్రం మనల్ని ఇబ్బంది పెట్టదండి. ఈ టిప్ నచ్చితే మీరు ట్రై చేయండి. వాటర్ కాగేలోపు ఇలాచీ పౌడర్ తయారు చేసుకుంటాం చూద్దామండి. ఈ ఇలాచీని ఇలా పై పొర తీసేస్తున్నానండి, లోపల సీడ్స్ మాత్రమే వేస్తున్నాను. ఇలాచీ పౌడర్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుందండి. ఇలా పొడి వేసి కొద్దిగా షుగర్ వేస్తున్నానండి. కొంచెం షుగర్ వేసి దీన్ని ఇలా నలుపుకుంటే పౌడర్ అయిపోద్దండి. ఈ ఇలాచీ పౌడరే కాదండి, మిరియాల పొడి చేసుకోవాలన్నా ఇలా చేసుకోండి. మిరియాల పొడికి అయితే షుగర్ వేయకూడదండి, సాల్ట్ వేసుకోవాలి. ఇలాచీ పొడి కూడా రెడీ అయిపోయిందండి. వాటర్ రోలింగ్ బాయిల్ వచ్చేసాయండి. ఇంకా సగ్గుబియ్యం వేసుకుందాం. సగ్గుబియ్యం వేసాక నాన్ స్టాప్గా కలుపుకోవాలండి. ఒకవేళ మీరు కలపలేదనుకోండి బాటమ్ స్టిక్ అయిపోద్ది. సగ్గుబియ్యం ఉడికిందేమో చూద్దామండి, ఒకసారి చెక్ చేస్తాం. ఇలా రావాలండి. ఎక్కడ మనకు లోపల వైట్గా కనిపించట్లేదు చూడండి, చూసారా? ఈ టైంలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న సేమియా ఉంది కదండి, దీన్ని వేసేస్తాం. మరో ఫైవ్ మినిట్స్ పాటు సేమియాని ఉడకనిద్దామండి. ఈ సగ్గుబియ్యంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయండి, ఫ్యాట్ అయితే తక్కువ ఉంటుంది. వెయిట్ లాస్ కావాలన్న వాళ్ళు ఈ సగ్గుబియ్యంని తీసుకోవచ్చండి. అరికాళ్ళు మంటలు, అరికాళ్ళు తిమ్మిర్లు ఉంటాయి కదండి, వాళ్ళని తరచూ తీసుకోవడం వల్ల కూడా మీకు తగ్గుతాయండి. ఉడికిపోయిందండి. ఈ టైంలో మనం షుగర్ వేద్దామండి. చూసారా, సగ్గుబియ్యం మనం వేసిన కన్నా డబుల్ అయిపోయినాయి. షుగర్ కూడా మనం రెండు కప్పులు వేద్దామండి. అంటే ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాము, రెండు కప్పులు షుగర్ వేస్తున్నామండి. ఒకవేళ స్వీట్ తక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం తగ్గించుకోండి, మా ఇంట్లో కొంచెం స్వీట్ ఎక్కువే తింటారండి, అందుకే నేను రెండు కప్పులు వేస్తున్నాను. రాఖీ పౌర్ణమికి మీ అన్నయ్యలు కానీ తమ్ముళ్ళు కానీ మీ చేత్తో చేసి పెట్టండి. ఎవరో చేసి ఎక్కడో కొని పెట్టకుండా ఇలా చేసి పెట్టండి, ఓ సాటిస్ఫాక్షన్ ఉంటుంది మీకు. ఈ పాయసానికి ఈ డ్రై ఫ్రూట్స్ టేస్ట్ అండి, టేస్ట్ అండ్ హెల్దీ అండి. షుగర్ కరిగిందండి. షుగర్ కరిగింది కదా, స్టవ్ కట్టేద్దామండి. ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని చల్లారనిద్దామండి. ఈ రాఖీ పండుగని జంధ్యాల పండుగ అని కూడా అంటారండి. అంటే జంధ్యం ఆనవాయితీ ఉన్నోళ్ళు జంధ్యాలు మార్చుకుంటారండి. ఇలా వేడి వేడి కీరు మీ అన్నయ్యలకు కానీ తమ్ముడు కానీ తినిపించండి. అన్నయ్యకి తినిపిస్తే వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోండి. ఒకవేళ తమ్ముడికి తినిపించినా మీరు ఆశీర్వదించండి. అన్నా చెల్లెలకి ఇష్టమైన పండుగ కదండి ఈ రాఖీ పూర్ణిమ. షుగర్ పూర్తిగా కరిగిపోయిందండి. ఒక హాఫ్ లీటర్ పాలు, గోరువెచ్చని పాలు పోస్తున్నానండి.
పాలు అనేది హాఫ్ లీటర్నే కాదండి, మీకు ఇష్టం ఉంటే ఎన్ని కావాలో అన్ని పోసుకోవచ్చండి. ఈ payasam దగ్గరకు వచ్చేస్తే హల్వాలాగా అయిపోతుందండి. ఒకవేళ ఇన్ కేస్ మీకు గట్టిగా వచ్చేసింది అనుకోండి, కొంచెం వేడి నీళ్ళు కాసి పోసుకోండి. కొత్త వారు కూడా ఈజీగా చేసేసుకుంటారండి. ఒక హాఫ్ లీటర్ పాలు పట్టాయండి నాకు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందామండి. బాదం, జీడిపప్పు, కిస్మిస్, అసలైన టేస్ట్. ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే ఇందులో వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చండి. సగ్గుబియ్యము సేమియాతో payasam రెడీ అయిపోయిందండి. మీకు నచ్చుతుంది అనుకుంటానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయగానే సరిపోదండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోవాలి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు ముందుగా చేరుతాయండి. మిగిలిన జీడిపప్పు, బాదం పప్పు వేసేద్దామండి. కొంచెం కుంకుమ పువ్వు వేస్తున్నానండి, ఇది ఆప్షన్ అండి. మా ఇంట్లో వాళ్ళందరూ కుంకుమ పువ్వు ఇష్టం కాబట్టి నేను వేస్తూ ఉంటాను. గుమ్మ గుమ్మలాడే సేమియా సగ్గుబియ్యంతో payasam రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేస్తారు కదా, అందరికీ నచ్చుతుందని అనుకుంటానండి. మీకు ఈ ఛానల్లో ఏదైనా వంటకం చూడాలనిపిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను చూసి వెంటనే మీకు వీలైనంత త్వరగా మీకు ఆ రెసిపీ చేసి చూపిస్తానండి. Thank you watching for my video.